Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని మిట్టకోడూరు గ్రామంలో మాజీ సర్పంచ్ జగదీశ్వర్ ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా కొనసాగాయి. మహిళలు కోలాటం ఆడుతూ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మహిళలు బోనాలు ఎత్తుకొని వాడవాడ తిరుగుతూ అమ్మవారిని దర్శించుకొని నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా జగదీశ్వర్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలతో గ్రామంలో ఐక్యమత్యం పెంపొందుతుందని, దైవ చింతలతో మానసిక ప్రశాంతత పెంపొందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
బలిపీఠం కాదు, బలిపీఠం కాదు, బలిపీఠం. ఆ, ఓకే ఓకే. దయచేసి అమ్మవారి రూపాన్ని అందరినీ కోరుతా ఉన్నాము. దయచేసి మీరు అందరూ సహకరించాలి. అమ్మవారి రూపాన్ని అద్దంలో చూసి అక్షింతలు అక్కడనే వేసి అమ్మవారి రూపమైనటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టుకొని అమ్మవారి అమ్మవారి ఆశీస్సుల కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసి మరి ఆశీస్సులు అందే టైంలో మీరు బోనాలు తీసుకొని పోతా ఉన్నారు. దయచేసి ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఆ దయచేసి అమ్మవారి రూపాన్ని అద్దంలో చూడాలి, అక్షింతలు అక్కడనే వేయాలమ్మా. దయచేసి వెళ్ళిపోవాలి వెంట వెంటనే, చాలా అర్థం చేసుకోవాలి. క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. రండమ్మా రండి. పంతులు నువ్వు ఇట్రా, పంతులు ఇట్రా. అమ్మవారి రూపాన్ని అద్దంలో చూసుకోవాలి. అమ్మవారి రూపాన్ని అద్దంలో చూసుకొని మరి మీ కోరికలు కోరుకొని ముందుకు కదలాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము. క్యూ పెద్దగా ఉంది, అందరూ సహకరించాలి. మీరు వచ్చిన వాళ్ళు అన్నప్రసాద కార్యక్రమానికి వెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము. దయచేసి అమ్మవారి రూపాన్ని అమ్మవారి రూపాన్ని దర్శించుకొని అమ్మవారికి అక్షింతలతో మీ యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఉన్న వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క సేవలో మీరు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఒగ్గు కళాకారులు మీ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు కూడా అన్న ప్రసాదాన్ని స్వీకరించి.